మనం ఇప్పుడు మన మెదడు పనితీరును ప్రభావితం చేసే కొన్ని అలవాట్లను గురించి తెలుసుకుందాం. అంటే మన మెదడు ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపే కొన్ని అలవాట్లను గురించి ఇక్కడ అర్థం చేసుకుందాం. అందులో మొదటిది, మనం ఎక్కువ సమయం చీకటిలో గడపడం. ఇలా మనం ఎక్కువ సమయం చీకటిలో గడపడం వల్ల మన మెదడు పనితీరు దెబ్బతింటుంది. అది మన మానసిక ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి చీకటి గదిలో ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు. రెండవ అలవాటు, మనం ఫోన్లో కానీ న్యూస్ పేపర్లో కానీ మన చుట్టుపక్కల కానీ ఎక్కడైనా ఎప్పుడూ ప్రతికూల వార్తలను వినడం లేదా చూడడం. అంటే మనం నిరంతరం చెడు వార్తలను లేదా మనకు అనుకూలం లేని ప్రతికూల వార్తలను విన్నప్పుడు, చూసినప్పుడు అది మన మానసిక ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపుతుంది. అప్పుడు అది మన మెదడుపై ఒత్తిడిని పెంచి మనం అలసిపోయేలా చేస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మన ప్రతికూల ఆలోచనలకు, చెడు వార్తలకి మనం దూరంగా ఉండాలి. ఇక మూడవది, మనం పెట్టుకునే హెయిర్ ఫోన్స్. మనం హెయిర్ ఫోన్స్ని ఎప్పుడు కూడా పూర్తి సౌండ్ను పెట్టి వినకూడదు. అలా పూర్తి సౌండ్ను పెట్టి వినడం వల్ల అది మన మెదడుపై ప్రభావాన్ని చూపుతుంది. ఫలితంగా మనకు వినికిడి సమస్యలు వచ్చి మన మెదడు కొద్దిగా ప్రతికూలంగా మారే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అరవై శాతానికి మించకుండా మనం ఇయర్ ఫోన్ సౌండ్ని పెట్టుకునే ప్రయత్నం చేయాలి. ఇక నాలుగవది, ఒంటరితనం. అంటే మనం ఇతరులు ఎవరితో కలవకుండా ఎక్కువ సమయం ఒంటరిగా గడపడం వల్ల అది మన మానసిక ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపుతుంది, మెదడు పనితీరును ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఎక్కువ సమయం ఒంటరిగా గడపకూడదు. ఇక ఐదవది, మన ఫోన్ లేదా టీవీని మనం ఎక్కువసేపు చూడడం. అలా వాటిని ఎక్కువసేపు చూడడం వల్ల మన మెదడు అలసిపోతుంది. కాబట్టి మనం విశ్రాంతి లేకుండా అదే పనిగా ఫోన్ని కానీ టీవీని కానీ చూడకుండా ఉండాలి. ఇక ఆరవది, చక్కెరను ఎక్కువగా తీసుకోవడం. చక్కెరున్న పదార్థాలను లేదా చక్కెరను, తీపి పదార్థాలను ఎక్కువగా తీసుకోవడం వల్ల అది మన మెదడుపై ప్రభావాన్ని చూపుతుంది. ఫలితంగా కొన్ని జ్ఞాపకశక్తి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కెర పదార్థాలను చాలా తక్కువ మట్టుకి తినాలి.
ఇక ఏడవది, రోజంతా కదలకుండా ఒకే దగ్గర లేదంటే ఒకే పొజిషన్లో ఎక్కువసేపు ఉండడం వల్ల అది మన మెదడుకు రక్త సరఫరాని తగ్గించి మన మెదడుపై ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి మనం ఎప్పుడైనా ఒకచోట ఎక్కువ సమయం ఉండకూడదు కదలకుండా. అలాగే రోజులో కొద్ది సమయం అటు ఇటు నడుస్తూ ఉండాలి. అప్పుడు మన మెదడుకి రక్త సరఫరా సరిగా జరిగి దాని పనితీరు మెరుగవుతుంది. ఎనిమిదవది, మనం సరిగా నిద్రపోకపోవడం. మనం నిద్రపోవడం వల్ల మన బ్రెయిన్ పునరుద్ధరణకు అవకాశం ఉంటుంది. తనలో తాను అది రిపేర్లా చేసుకుంటుంది, పునరుద్ధరించుకుంటుంది. మనం నిద్రపోకుండా మేల్కొని ఉండడం వల్ల, మనం తక్కువ నిద్రపోవడం వల్ల అది మన మెదడుపై ప్రభావాన్ని చూపిస్తుంది. మనం ఇప్పుడు నేను చెప్పిన ఈ అలవాట్లను మార్చుకోవడం వల్ల మన మెదడు పనితీరును కొంతవరకు మెరుగుపరుచుకోవచ్చు. కాబట్టి మీకు కూడా ఈ అలవాట్లు ఉంటే మార్చుకునే ప్రయత్నం చేయండి.